నువ్వు
అవును సార్.
ఒక్క ఫోటో చూసాక ఇష్టం ఉంది. జమ్మికుంట ప్రజలకు ముందుగా happy first and thirty first and first నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. దానిలో భాగంగా కానీ ఏంటంటే ఈ నూతన సంవత్సరంలో భాగంగా అంటే థర్టీ ఫస్ట్ చాలా మంది కొంచెం న్యూసెన్స్ చేయడానికి, కొంచెం హల్చల్ చేయాలనుకుని, ఏదో సంబరాలు చేయాలనుకుని వాళ్ళకి తెలియకుండా కూడా చాలా మంది చాలా మందికి ఇన్కన్వీనియన్స్ క్రియేట్ చేస్తూ ఉంటారు. అది కాకుండా ఉండడానికి ఉద్దేశించండి ప్రతి ఒక్కరికి కూడా యూత్, ముఖ్యంగా యూత్ పిల్లలను చాలా అంటే ఒక క్రమమైన పద్ధతిలో ఆ, ఉండాలన్న ఉద్దేశంతో ఈ షాపులల్లో లేకపోతే ఎక్కడ హోటల్స్లలో లేకపోతే బెల్ట్ షాపులలో ఇవన్నీ తిరగకుండా ఉండాలన్న ఉద్దేశంతో మేము ప్రయాణం చేసుకుంటూ కూడా ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా, ముఖ్యంగా ఏంటంటే సిగరెట్ల దానిలో, కొంచెం గాంజా సంబంధించిన ఇన్ఫర్మేషన్ దానిలో, పాన్ షాప్లలో, ఈ కిరాణా షాప్లలో కొంచెం అమ్ముతున్న ఇన్ఫర్మేషన్ వచ్చి ఈ తరువుగా ప్రతి ఒక్క షాపును, ప్రతి ఒక్క పాన్ షాపును, ప్రతి ఒక్క దాన్ని కూడా ఆ చెక్ చేయడం జరుగుతుంది. అందులో పాటు హోటల్స్లలో అనుమానంగా హోటల్లలో కూడా చెక్ చేస్తున్నాం. ముఖ్యంగా ఈ బెల్ట్ షాప్లో కూడా బెల్ట్ షాప్లో కూడా ఎవరు కూడా ఎట్టి పరిస్థితుల్లో బెల్ట్ షాప్లో నడపకుండా థర్టీ ఫస్ట్ వరకు ఏ బెల్ట్ షాప్ నడపకుండా చెక్ చేసి అందులో సిట్టింగ్లు గిట్టింగ్ ఉన్నా కూడా ఇమీడియట్ గా కేసులు చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి వాళ్ళ అవేర్నెస్ కలవాలా, ప్రతి ఒక్కరు కూడా థర్టీ ఫస్ట్ రోజు ఆనందంగా వాళ్ళ కుటుంబాలతో చేసుకోవాలి తప్ప రోడ్ల మీద ఎలాంటి న్యూసెన్స్ చేయొద్దు, ఎవరికి కూడా ఎవరికి కూడా ఇబ్బంది కలిగించద్దు అనేది మా ఉద్దేశం. ఇబ్బంది కలగకుండా ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా వాళ్ళ కుటుంబ సభ్యులతో వాళ్ళ ఇళ్లలో సెలబ్రేట్ చేసుకోవాలి. కానీ బయట రోడ్ల మీద కేకులు కట్ చేయడం లాంటివి కానీ, రోడ్ల మీద ఆ, నూతన సంవత్సరం సెలబ్రేషన్ చేసుకోవడం కానీ తీసేయడం అలాంటివి ఎవరు కూడా చేయకూడదు. కొనసాగిన అందరికీ కూడా నూతన సంవత్సరం శుభాకాంక్షలు ఇన్ అడ్వాన్స్.